మనం ప్రోటోకాల్ ప్రకారం క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఏంటి అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఆరు నెలలు మన డిస్ట్రిక్ట్ని కొన్ని కొన్ని విషయాల్లో ఒక లెవెల్కి తీసుకెళ్ళిన మన three one six A Lions అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుచేతంటే ఈరోజు చెప్పారు, నేను ముప్పై వేలు ఇచ్చినప్పటికీ కూడా యాభై వేలు ఇవ్వడానికి ముందుకొచ్చిన ప్రతి ఎంజేఎఫ్ చేసిన మెంబర్కి కూడా నేను ఈరోజు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఎంతో మంచి మాటలతోటి సభకు పరిచయం చేసిన అమరేంద్ర, లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రత్తిపాడు ఏర్పడిన దగ్గర నుంచి కూడా నాకు గుడ్ ఫ్యాన్ ఎవరు అంటే రమేష్ గారు. నేను రమేష్ గారు నేను నైంటీ వన్లో లయనిజంలో జాయిన్ అయ్యాను. అంతకుముందు ఆయన కాకినాడ క్లబ్లో ఉండేవారు, కానీ నైంటీ ఎయిట్లో ఈ క్లబ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతి అకేషన్లోనూ ప్రతి సంవత్సరం కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ నర్సీపట్నానికి ఆయన ఎప్పుడు ఏదో రకంగా విజిట్ చేస్తుంటారు. ఆయన మాటలకు ఇన్స్పైర్ అయ్యి నేను రెగ్యులర్గా మీటింగ్స్కి వచ్చేవాడిని. నేను రమేష్ గారు మా క్యాబినెట్, మా క్లబ్ ఇన్స్టలేషన్ అయినా ఏ ఫంక్షన్ అయినా సరే, మిగతా గెస్ట్లు ఎవరు ఉన్నా సరే ఒక గెస్ట్ మాత్రం ఎప్పుడు మాకు రమేష్ గారే ఉంటారు. ఆ రమేష్ గారి స్పీచెస్కి నేను ఇన్స్పైర్ అయ్యి రెగ్యులర్గా మీటింగ్స్కి వచ్చేవాడిని. ఆ విధంగా నాకు ఈ లయనిజం నాకు ప్రస్తుతం ఈ పొజిషన్ ఇచ్చింది. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మీ ఇరవై ఐదో సంవత్సరంలో నేను గవర్నర్ అవ్వడం నాకు సంతోషంగా ఉంది. మీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి నేను గవర్నర్గా ఉంటూ మీ ఫంక్షన్లో నేను పాలు పంచుకోవడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుచేతంటే ఈ లయన్స్ క్లబ్ ప్రత్తిపాడు మొదలైన సంవత్సరమే ఏడు లయన్స్ క్లబ్స్ పెట్టి అది ప్రపంచ రికార్డు. ఏ లయన్స్ ప్ర- ఈ లయనిజంలో ఈ వంద సంవత్సరాల్లో ఏ లయన్స్ క్లబ్ కూడా అది స్టార్ట్ అయిన సంవత్సరంలో ఏడు గుడ్ స్టాండింగ్ క్లబ్స్ని పెట్టడం అనేది జరగలేదు. అది ఈ రమేష్ గారు ఆధ్వర్యంలో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రత్తిపాడుకి ఆ ఘనత వచ్చింది.
ఇప్పుడు క్లబ్స్ వస్తున్నాయి, రెండు సంవత్సరాలకే, మూడు సంవత్సరాలకే, ఒక సంవత్సరానికే కూడా అవి అవి అంటే పోవడం జరుగుతుంది. పోవడం అంటే ఇన్ the sense, join అయినప్పుడు వాళ్ళందరూ కూడా ఏదో మంచి ఉద్దేశంతోనే జాయిన్ అవుతారు, కానీ సరైన మోటివేషన్ లేకపోవచ్చు, ఏదో రకంగా అవ్వచ్చు. ఒక క్లబ్బు ఎప్పుడు గుడ్ స్టాండింగ్లో సర్వైవ్ అవ్వాలంటే ఆ క్లబ్బు చార్టర్ అయిన చార్టర్ ప్రెసిడెంటు, అప్పుడున్న క్లబ్బు బాడీ కొన్ని కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కొన్ని అంటే ని- కొన్ని రెగ్యులర్గా చేయడం వల్ల, సేవా కార్యక్రమాలు అప్పుడున్న చార్టర్ మెంబర్స్ అందరూ రెగ్యులర్గా చేయడం వల్ల ఆ క్లబ్బు ఈ విధంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను మా క్లబ్లో జాయిన్ అయ్యి ముప్పై ఒక సంవత్సరాలు అయింది. అలాగే మా లయన్స్ క్లబ్ నర్సీపట్నం స్టార్ట్ అయ్యి ఇప్పటికి యాభై మూడు సంవత్సరాలు అయింది. యాభై మూడు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు గుడ్ స్టాండింగ్లో ఉండి డిస్టిక్లో ఎప్పుడు కూడా మా క్లబ్ కూడా మంచి క్లబ్. దానికి కారణం ఏంటంటే అప్పుడున్న చార్టర్ మెంబర్స్ వాళ్ళందరూ కూడా కొన్ని నిర్దిష్టమైన ప్రణాళికలు అన్నీ చేసి అది రెగ్యులర్గా ఇప్పటికీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్న కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. దానికి కారణం మీ అందరికీ తెలిసిన వ్యక్తి మా రాఘవేంద్ర గారు. ఆయన మా క్లబ్కి చార్టర్ ప్రెసిడెంట్, చార్టర్ సెక్రటరీ. ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన మా క్లబ్ని భుజాల మీద వేసుకొని ఇప్పటికొచ్చి కూడా డిస్ప్యూట్ లేకుండా, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు రాఘవేంద్ర గారి గురించి, మీ రమేష్ గారి గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు క్లబ్స్ వచ్చిపోతున్నాయంటే దానికి సరైన నాయకత్వం లేకపోవడం వల్ల అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మా క్లబ్లో ఎప్పుడు కూడా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఎప్పుడు రాదు. ఎందుచేతంటే మా క్లబ్బు పూర్వం ఉన్న పెద్దలు కూడా అంటే ఫ్లెక్సిబిలిటీ, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మాట్లాడుకోవడం, ఎవరొకరు ఒక మాటకు బైండ్ అయ్యి ఎప్పుడు పోతారు తప్ప ఇది నా మాటే జరగాలి, నేనే జరగాలి అన్నట్టు ఎప్పుడు ఉండదు. ఆ విధంగా ఉన్న క్లబ్స్లోనే ఇవన్నీ బాగా జరుగుతున్నాయి. అలాంటి మీ ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ ఇంకా ఈ లైనేజ్ ఉన్నంతకాలం ఉంటుంది డెఫినెట్గా. ఈ ఉన్నంతకాలం మంచి సేవలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను గవర్నర్గా ఫస్ట్ సిక్స్ మంత్స్లోను అన్నీ సక్సెస్ఫుల్గా మనం చేశాము. అయితే ఈ సంవత్సరం మనం ఇక రాబోయే ఆరు నెలలు మనం ఇంకా చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని పనులు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే మనం ఇప్పుడు మిషన్ వన్ పాయింట్ ఫైవ్ అనేసి ఈ మెంబర్షిప్ గ్రోత్ గురించి ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఇంటర్నేషనల్ కొన్ని ప్రోటోకాల్స్ మనకి ఇచ్చింది.
ఎప్పటి నుంచో మన మెంబర్షిప్ పదిహేను లక్షలు దాటించాలనేసి అనుకుంటున్నా సరే ఆ పదమూడు లక్షలు పద్నాలుగు లక్షలు ప్రస్తుతం పద్నాలుగు లక్షల యాభై వేలు దగ్గర ఉండిపోయి ఉంటుంది. మనం ఎప్పుడు ఎంతమంది మెంబర్స్ని జాయిన్ చేసినా కొన్ని డ్రాపింగ్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా సక్సెస్ అవ్వట్లేదు అనేసి ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే లోపుని మన వరల్డ్ లయనిజం పదిహేను లక్షల గోలు దాటాలనే ఉద్దేశం మీద ఈ మిషన్ వన్ పాయింట్ ఫైవ్ అనేసి ఇది ఇంటర్నేషనల్ ఒక స్లోగన్తో ప్రస్తుతం మనం ఆ టర్మ్లో ఇది మొదటి సంవత్సరం కాబట్టి ఇంటర్నేషనల్ వారు మాకు ఇచ్చిన గోల్స్ ఎల్సెఫ్ గోల్స్ కొన్ని ఎల్సెఫ్ గోల్స్ మనం అనుకున్నట్టు సక్సెస్ఫుల్గా చేయగలిగాము. అదేవిధంగా ఇప్పుడు మెంబర్షిప్ గోల్స్ కాబట్టి ఈ సంవత్సరం నేను గవర్నర్గా ఓత్ తీసుకున్న తర్వాత నేను మూడు వందల ఆరు మందిని నేను జాయిన్ చేయడం జరిగింది. కానీ కొన్ని డ్రాపింగ్స్ మనకు తెలియకుండానే అయిపోతాయి, డ్రాపింగ్స్ అయిపోతుంటాయి. కాబట్టి ప్రస్తుతం ఈ డ్రాపింగ్స్ పోను మనం ప్లస్ ట్వంటీ టూ నెట్ గ్రోత్లో ఉన్నాం. దీన్ని మన ఇంటర్నేషనల్కి ఇచ్చిన గోలు ప్లస్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇంటర్నేషనల్ వారే మన మల్టిపుల్లో ప్రతి డిస్ట్రిక్ట్ కూడా ఐదు వందల ప్లస్ గ్రోత్తో ఇయర్ ఎండ్ అవ్వాలనేసి మా గవర్నర్లు అందరికీ కూడా ఒక గోలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈ రాబో కాలంలో మినిమం ఒక పది మంది మెంబర్ని ఈ లయన్స్ క్లబ్ ప్రత్తిపాడులో జాయిన్ చేయాలని నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. తర్వాత ఏంటంటే మీరు మొదటి సంవత్సరం ఏ ఏడు క్లబ్బులు పెట్టి ఒక రికార్డు సృష్టించారు. నా టర్మ్లో మీరు ఒక క్లబ్బు, మీ క్లబ్ సభ్యులు ఒక క్లబ్ ఎక్స్టెండ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత మనకి లయన్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో గివ్ కాన్క్లేవ్ అనేసి ఆల్రెడీ మీరు.